Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈ సృష్టిలో ప్రకృతి అనేది ఎంతో విశిష్టమైనది. అది ముఖ్యంగా మానవాళి బాగు కోసం, ఆరోగ్యం కోసం ఎన్నో గొప్ప మొక్కలను అందించి మానవాళి సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తుంది. అలాంటి మానవాళికి ఉపయోగపడే మొక్కలలో నిమ్మ తులసి లేదా లెమన్ తులసి, అదేవిధంగా Lemonbaasil ఒకటని చెప్పుకోవచ్చు. ఈ మొక్కకే Holybaasil, Horibaasil మరియు Thainimmakaaya, Laavobaasil అని వివిధ పేర్లతో పిలుస్తూ ఉంటారు. అయితే ఈ నిమ్మ తులసి శాస్త్రీయ నామం ఏంటంటే Osimumafricaanam. ఈ Lemonbaasil మొక్క ఒక గొప్ప ఔషధ మూలిక మొక్కగా చెప్పుకోవచ్చు. అయితే ఈ మొక్కను శతాబ్దాలుగా ప్రజలు వివిధ వ్యాధులకు చికిత్స చేయడానికి ఉపయోగిస్తూ ఉన్నారు. అయితే ఈ మొక్కను లెమన్ తులసి అన్నట్లుగానే దీనిని దీని ఆకులు నిమ్మకాయ మాదిరిగా పుల్లగా ఉంటాయి. ఈ తులసిని ఎక్కువగా లెమన్ టీని తయారు చేయడం కోసం ఉపయోగిస్తూ ఉంటారు. అదేవిధంగా ఆహార నాణ్యతను నిర్వహించడానికి కూడా ఈ లెమన్ తులసిని విరివిగా ఉపయోగిస్తారు. ఈ మొక్కకు ఉండే ఆకులు కానీ దీనికి పూచే పూలు గుత్తులను కానీ తీసుకొని నలిపితే నిమ్మకాయ మరియు తులసి ఈ రెండింట కలయిక గల ఒక ఒక అద్భుతమైన వాసన వస్తుంది. అయితే ఈ నిమ్మ తులసిని ప్రధానంగా ఈశాన్య ఆఫ్రికా మరియు దక్షిణాసియాలో సువాసన గల నిమ్మ వాసన కోసం ఎక్కువగా పండిస్తూ ఉంటారు. వీరు దీనిని వంటల్లో కూడా ఉపయోగిస్తున్నారు. అయితే ఈ నిమ్మకాయ తులసిని ఆహారం మరియు సౌందర్య సాధనాలు, సబ్బులకు రుచి లేదా సువాసనను జోడించడానికి ఎక్కువగా ఉపయోగిస్తారు. ఒక వ్యక్తికి టీ తయారు చేయడానికి ఎండిన లేదా తాజా నిమ్మ తులసి ఆకులను ఎక్కువగా ఉపయోగిస్తారు. అదేవిధంగా దీనిలో ఉండే ప్రధాన ఔషధ అప్లికేషన్లు కొన్ని రకాల చర్మ పరిస్థితులను కలిగి ఉంటాయి. వీటితో ఉన్న వీటిలో ఉన్న చిన్న చిన్న చర్ చర్మ గాయాలు మరియు వాపులు కూడా విజయవంతంగా ఈ దీంట్లో ఉండే ఔషధాలను ద్వారా చికిత్స చేయబడతాయి. అయితే ఈ నిమ్మ తులసి సుమారుగా ఇరవై నుండి నలభై సు నలభై సెంటీమీటర్లు ఎత్తు వరకు పెరుగుతుంది. దీనికి ఉండే ఆకులు తులసి ఆకులను పోలి ఉండి దాని చివర్ల కొద్దిగా రంప పంచులు ఉంటాయి, ఉంటూ సన్నగా ఉంటాయి. అయితే ఈ Nimmatulasi మన దేశంలో కంటే పరాయి దేశాలైన ఇండోనేషియా, ఫిలిప్పీన్స్, అరబిక్, లావోస్ మరియు మలేషియా, పర్షియా, థాయిలాండ్ దేశాల్లో వంటకాల్లో ప్రసిద్ధి చెందిన మూలికగా దీన్ని ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. అయితే ఈ లెమన్ తులసిని లావోస్ దేశంలో కూరలుగా మరియు వేయించిన వంటల్లో విస్తృతంగా ఉపయోగిస్తారు. దీనిని అక్కడ పాక్ ఐటౌ అని కూడా పిలుస్తారు. అలాగే ఇండోనేషియా దేశంలో అయితే ఈ లెమన్ తులసిని వంటల్లో ఉపయోగిస్తూ దీన్ని Kemaangi అని కూడా పిలుస్తారు. ఇండోనేషియాలో అయితే కూరలు, సూపు మరియు ఆవిరి లేదా కాల్చిన వంటకాలు వంటి వాటిని సీజనల్గా ఈ లెమన్ తులసిని వాటిలో వేస్తూ తింటూ ఉపయోగిస్తారు. అదే థాయిలాండ్ దేశంలో అయితే ఈ Nimmatulasiని Maanglak అని పిలుస్తూ ఇక్కడ ఈ తులసి ఆకులను కూరల్లోనూ మరియు సలాడ్స్లో సలాడ్స్లోనూ అదేవిధంగా నూడిల్స్ డిష్గాను కూడా ఉపయోగిస్తారు. అదే ఫిలిప్పీన్స్ దేశంలో అయితే ఈ లెమన్ తులసిని Saangla అని కూడా పిలుస్తారు. దీన్ని ఇక్కడ అన్ని కాయగూరల ఆకుకూరల కలుపు కలగలుపుగాను ఉపయోగిస్తూ దీన్ని ఆహార పదార్థాల్లో కూడా ఎక్కువగా వాడుతారు. అదే మన భారతదేశంలో అయితే ఈ Nimmatulasiని ఎక్కువగా ఈశాన్య రాష్ట్రాల్లో తమ వంటకాలుగా విరివిగా ఉపయోగిస్తూ ఉన్నారు. ఈశాన్య రాష్ట్రమైన మణిపూర్లో ఈ Nimmatulasiని గుమ్మడికాయ వంటి కూరల్లో ఎక్కువగా ఉపయోగిస్తారు. మరియు పండు మిరప, ఎండు ఎండు మిరప, పచ్చిమిరపకాయ పచ్చడిలో కూడా దీన్ని రుచి కోసం ఉపయోగిస్తారు. అయితే ఈ లెమన్ తులసిని మేఘాలయలో అతిపెద్ద ప్రసిద్ధ గిరిజన తెగలైన గారో, కాశీ, జాంతియా తెగలు దీనిని అక్కడ Fhanets అని పిలుస్తూ పులవబెట్టిన చేపలు, మిరపకాయలు, ఉల్లిపాయలు, అలాగే దీనికి వేయించిన టమాటీలు వంటి పదార్థాలు జోడిస్తూ కోల్డ్ చట్నీ తయారు చేస్తూ తయారు చేసి అక్కడ తమ ఆహార పదార్థాల్లో వీటిని విరివిగా ఉపయోగిస్తున్నారు. అదే మరో ఈశాన్య రాష్ట్రమైన త్రిపురలో అయితే ఈ నిమ్మకాయ తులసిని Banta అని పిలుస్తూ పులియబెట్టిన చేపల ఆధారిత స్పైసీ చట్నీ తయారు చేస్తూ వారు ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, కొద్ది కాలంలోనే మా యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసి మీకు చూపిస్తున్నందుకు, మీరు నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే దీంట్లో ఎంటర్టైన్మెంట్ కానీ ఏమి కూడా లేకపోయినా సరే సమాచారం తెలుసుకోవాలనే ఉద్దేశంతో మీరు కూడా మమ్మల్ని ఆదరిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మీరు ఇలాగే ఆదరిస్తూ ఉంటే ఈ భూమి మీద ఉండే మొత్తం మొక్కలన్నీ కూడా నేను సేకరించి మీకు తెలియజేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ మొక్కని ఎక్కడైనా చూసుంటే కామెంట్ చేయండి. ఈ సమాచారం మీ ఫ్రెండ్స్ కూడా తెలియాలంటే షేర్ చేయండి. మొక్కలు ప్రకృతి గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని గంట సింబల్పై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, thank you watching. Thank you thank you one and all.